ప్రాంతీయ భాషా చిత్రాలతోనే జాతీయ స్థాయి గుర్తింపు పొందిన అతి కొద్ది మంది కథానాయకులలో పవర్ స్టార్ Pawan Kalyan గారు ఒకరు. ఆయన తన సినీ ప్రయాణంలో తొలిసారిగా Harihara Veeramallu part 1 sword versus spirit అనే పీరియడికల్ యాక్షన్ సినిమాలో నటిస్తూ ఉన్నారు. ప్రముఖ నిర్మాత ఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్స్ పతాకంపై ఏ దయాకర్రావు ఈ చిత్రాన్ని భారీ స్థాయిలో నిర్మిస్తూ ఉన్నారు. యువ దర్శకుడు జ్యోతికృష్ణ ఈ భారీ యాక్షన్ ఎపిక్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తూ ఉన్నారు. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న హరిహర వీరమల్లు చిత్ర పాటల కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురుచూస్తూ ఉన్నారు. నూతన సంవత్సరం సందర్భంగా అభిమానులు, ప్రేక్షకుల ఉత్సాహం నింపే వార్తను తాజాగా నిర్మాతలు పంచుకున్నారట. హరిహర వీరమల్లు నుంచి పాట వినాలి అంటూ సాగే మొదటి గీతాన్ని జనవరి 6న ఉదయం 9 గంటలకు విడుదల చేయనున్నట్లు తెలుపుతూ ప్రత్యేక పోస్టును రిలీజ్ చేశారు. తుఫానికి ముందు ప్రశాంతతలా, యుద్ధానికి ముందు చిరునవ్వు చిందిస్తూ ప్రశాంతంగా కనిపిస్తున్న యోధుడిలా ఉన్న Pawan Kalyan లుక్ పోస్టర్లో ఆకట్టుకుంటోంది. పెంచల్ దాస్ సాహిత్యం అందించిన గీతాన్ని పవర్ స్టార్ Pawan Kalyan గారు స్వయంగా ఆలపించడం విశేషంగా చెప్పుకోవచ్చు. మరోవైపు Pawan Kalyan గారు చారిత్రాత్మక యోధుడిగా నటిస్తున్న ఈ epic action drama Harihara Veeramallu part 1 sword versus spirit చిత్రం 2025 మార్చి 28న ప్రపంచవ్యాప్తంగా తెలుగు, తమిళం, మలయాళం, హిందీ, కన్నడ భాషలో విడుదల కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.